అండి మరి ఈరోజు మన నర్సిపేట అబ్లిక్ సెంటర్లో మరి ఏదైతే రోడ్ కి సంబంధించి వన్ ఇయర్ బ్యాక్ నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయం వరకు కొంతమేరకు ఆఫీస్ వరకు కూడా ఏ విధంగా ఒక మోడల్ రోడ్గా ఒకసారి ప్రజలందరూ కూడా చూపించి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చూపించి మరి ఈ విధంగా నేను చేయాలనుకుంటున్నాను మీ అందరి తలక సపోర్ట్ కావాలని చెప్పి ఉద్దేశం మీద శ్రీకారం చూడడం జరిగింది మరి స్టార్ట్ నుంచి కూడా మరి ఎన్నో అడ్డంకులు పాత్ర పెట్టాడు ఎందుకంటే ఒకరిద్దరి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒత్తిడి తీసుకొచ్చి మరి గోట్లు వేయించారు గోట్లో ఒకరిద్దరు వేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా మాకు గోట్లో వేయకపోతే మనం లాస్ అవుతామో నష్టపోతామని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కోట్లు వేసారు అయినప్పటికీ కూడా చాలా మంది ఒక సుమారు తొంభై మంది మరి మేము విల్లింగ్ చేస్తున్నాం పంపి అడుగులు చేస్తే వస్తాం అని చెప్పి కూడా ఉన్నారు అలాగే ఎవరైతే కోర్టులో వేసారో వాళ్ళందరికీ కూడా మేము మాట్లాడడం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసాం వాళ్ళు కూడా ఎంతో సహకారం కూడా మాకు అందించారు అయినప్పుడు కూడా ఈరోజు ఈ ఈ వన్ ఇయర్లో అయిన పద్ధతుడు ఎన్నో అడ్డంకులు కంప్లైంట్లు ఇవ్వడం కానీ రోడ్డు పోలేదని కానీ ఏదైనా ఈ రోడ్డు అవ్వకూడదని ఒక సంకల్పంతో అయిన పద్ధతుడు ఉన్నప్పుడు కూడా ఆ దేవుని దయ వల్ల పడి నీరుగా ప్రజల దైవాలను ముఖ్యంగా ముచ్చిపతి ప్రజలందరూ ద్వారా ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు వందడుగుల రోడ్డు బ్రహ్మాండంగా ఆనందపడతారు పడతారు కూడా మరొక మరొక రెండు రోజుల్లో ఇక్కడ గ్రైండర్ కూడా మేము గ్రేం కూడా ఏర్పాటు చేస్తాం అందరూ కూడా అంటే ఒకటే చెప్తాను ఈనపాతుడు ప్రతి ఆర్కి కూడా రోడ్ వైడ్ చేస్తా వస్తాం మనందరూ చాలా సర్వం మళ్ళీ ఈ ఎవరైతే అందరూ వ్యాపారస్తులం ఎందుకు ఆగడం ఎందుకు కూడా మనకి తెలుసు ఏం జరుగుతుందో కదా పది సంవత్సరాల నుంచి అయినప్పటికీ కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకుందాం ఎందుకు ముందు అంటే ఈ రోజు వేలాది మందిగా నష్టమట్లు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది కనుక ట్రాఫిక్ సమస్య ఉందని మరి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాం రేపు జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ మీ అందరి తాలూ మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే మాకు విలింగించారో వాళ్ళతోని ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళతోని కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళ తాలూకు సపోర్ట్ తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం కనుక దయచేసి ఇక్కడ ఈ నర్సీపట్నం మున్సిపాలిటీలో ప్రజలందరినీ కూడా ఒకటి కొడుతున్నాం పత్రిక పెద్దలు ఉన్నారు కనుక మీ ద్వారా ఈ ఈ మున్సిపాలిటీ అంతా బ్యాగలు కానీ అలాగే డాక్టర్లు కానీ టీచర్లు కానీ లాయర్లు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అంతా ఒకటే కోరుతా అన్న మీరు మేము చేస్తున్న అభివృద్ధి చూడండి మీకు ఈ మూడు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా అయినప్పుడు కూడా మూడు సంవత్సరాల్లో ఎంత బాగా డెవలప్ చేస్తున్నాం ప్రతి ఇక్కడ వాటిలో కూడా మంచి మంచి సిమెంట్ రోడ్లు లేడమే కాకుండా ముఖ్యంగా ఏదైతే మనకి మన సరస్వతి ప్రజ దగ్గర నుంచి వెంకటేశ్వర దగ్గర నుంచి పదపొండ కూడా ఒక ట్యాంక్ బండ్ ఆరు కోట్ల రూపాయలు వేయడం కానీ ఈ ఇది ఏంటి కానీ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం దయచేసి మీ ద్వారా మేము చేస్తున్న ఆ కార్యక్రమం మీ అందరి సపోర్ట్ చేయాలి అందుకే రేపు రాబోయే రోజులు మరొకసారి మళ్ళీ మీ ద్వారా చెప్పేది ఏంటంటే మరొకసారి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరితో కూడా కూర్చోబెట్టి ఎవరైతే మాకు విలీగించారో వాళ్ళందరూ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు పెద్దలు సందేశపత్రకారు వారంతా పెద్దలు మా చైర్మన్లు వైస్ చైర్మన్లు నాయకులు అందరూ కూడా అందరి తల కూర్చొని రేపు రాబోయే రోజుల్లో మనం తిరగా చేయడమే సిద్ధం కనుక దయచేసి అయ్యన పోతున్నారు ఇంత అడ్డంకులు పెట్టినప్పుడు కూడా ఈ విధంగా బ్రహ్మాండంగా రోడ్డు అటువంటి రెండు మూడు రోజులు క్లీన్ రాస్తాం మీరు ఒకటే ఆలోచించాలి ఈ రోజు మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మా తాలూకా ఆలోచన అభివృద్ధి మీద ఏ విధంగా మీరు ఆలోచించండి రేపు మరొకసారి మనకు అవకాశం ఇస్తే మరింతగా కార్యక్రమం చేసి మరింతగా నర్సీపట్న అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉందని కనుక దయచేసి మరి మీ ద్వారా నర్సిపట మున్సిపాలిటీ ప్రజల ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ మరి మీ అందరి తాలూకా సలహాల సూచనతో రేపు రాబో రోజుల్లో చేస్తాను అందుకని రేపు జరగబోయే ఎందుకల్లా మీ అందరి తాలూకా సపోర్ట్తో మీ అందరికీ ఆశీర్వదాలతో నేను మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను